మనం వచ్చేసి బ్లౌజ్ సైడ్ జాయింటింగ్ చేస్తున్నాము. శారీ ప్లీస్ వచ్చేసి లోపల ఉండాల, లైనింగ్ ప్లీస్ వచ్చేసి బయట పెట్టుకొని స్ట్రైట్గా పెట్టుకోవాలా. ఆ తర్వాత మిషన్ కింద పెట్టుకొని హ్యాండ్ లూజ్ తీసుకొని చూడాలా. అది స్టార్టింగ్ నుంచి స్టిచ్చింగ్ ఎక్కడుందో అక్కడ దాకా టైట్గా ఈడ్చుకొని ఒక మార్క్ వేసుకోవాలా. నెక్స్ట్ వచ్చేసి మధ్యలో కూడా అలా స్ట్రైట్గా ఈడ్చుకొని ఒక మార్క్ వేసుకోవాలా. నెక్స్ట్ సంక్ రౌండ్ అక్కడ నుంచి ఆ స్టిచ్చింగ్ ఎక్కడికి పడిందో అక్కడ దాకా ఒక మార్క్ వేసుకోవాలి. మార్క్ వేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ బటన్స్ ఉండే తా నుంచి ఆ స్టిచ్చింగ్ దాకా పట్టుకొని ఈడ్చుకొని ఒక మార్క్ వేసుకోవాలి. అక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి. మార్క్ పెట్టుకున్నాక ఆ మూడు మార్కులకి స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. లైన్ వేసుకున్నాక స్టార్టింగ్లో రఫ్ చేసుకోవాలి. ఆ లైన్ మీదే స్టిచ్చింగ్ రావాలా. నెక్స్ట్ వచ్చేసి కింద మనము ఖర్చులకి ఎంత వదులుతామో టూ ఇంచెస్ వదిలింటే టూ ఇంచెస్కి మార్క్ వేసుకొని స్ట్రైట్గా స్టిచ్చింగ్ వేసుకోవాలి. స్ట్రైట్ లైన్ వేసుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలి టూ ఇంచెస్ మార్జిన్తో. నెక్స్ట్ కింద కూడా రఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పావు ఇంచ్ వదిలేసి మళ్ళీ స్టిచ్చింగ్ వేసుకోవాలి. రెండు లేదా మూడు స్టిచ్చింగ్లు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి రిటర్న్ వేసుకొని ఇంకొక స్టిచ్చింగ్ వేసుకునేది పావించి వదిలేసి.
నెక్స్ట్ వచ్చేసి లూజు, మళ్ళీ మధ్యలో హ్యాండ్ లూజు, మళ్ళీ సంక్రౌండ్తో మార్క్స్ వేసుకొని ఆ సైడ్ ఎలా వేసామో ఈ సైడ్ కూడా సేమ్ మార్క్స్ వేసుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలి. నెక్స్ట్ కింద వచ్చేసి టూ ఇంచెస్ వదిలేసి మార్క్ వేసుకొని స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పావు పావు ఇంచెస్ వదిలేసి స్టిచ్చింగ్ మూడు లేదా నాలుగు స్టిచ్చింగ్స్ వేసుకోవాలి. అయిపోయిందండి బ్లౌజ్ సైడ్ జాయింటింగ్. నెక్స్ట్ వచ్చేసి నడుము లూజ్ చూడాలి, కరెక్ట్గా ఉంది. స్టిచ్చింగ్ అయినాక చూడండి. ఆ తర్వాత ఫినిషింగ్ అలా వచ్చిందండి. వీడియో ఫుల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you.